Welcome to Job Aspirants channel. ప్రభుత్వ ఉద్యోగాలు, నోటిఫికేషన్లు, సిలబస్ ప్రిపరేషన్ గైడ్లకు మీ ట్రస్టెడ్ ప్లాట్ఫామ్. సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. నోటిఫికేషన్ వివరాలు. Telangana State Level Police Recruitment Board ద్వారా తెలంగాణ స్టేట్ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్లో డ్రైవర్స్ మరియు శ్రామిక్స్ పోస్టుల కోసం నోటిఫికేషన్ విడుదలైంది. Notification date 17 September 2025. Online application dates 8 October 2025 ఉదయం 8 గంటల నుంచి 28 అక్టోబర్ 2025 సాయంత్రం 5 గంటల వరకు. పోస్టుల వారీగా ఖాళీలు మరియు జీతం. డ్రైవర్స్ 1000 పోస్టులు. Pay scale 2960 60,080. శ్రమిక్స్ 743 పోస్టులు. పే స్కేల్ 16,550 నుంచి 45,030. మొత్తం ఖాళీలు 1743. అర్హతలు. డ్రైవర్స్ వయస్సు 22 నుండి 35 సంవత్సరాలు. 1 జూలై 2025 నాటికి ప్రభుత్వం ఇచ్చిన 12 సంవత్సరాల రీలాక్సేషన్ ఉంటుంది. విద్యార్హత ఎస్ఎస్సి లేదా సమానమైనది. Licence heavy passenger motor vehicle మరియు హెవీ గుడ్స్ వెహికల్ లేదా ట్రాన్స్పోర్ట్ వెహికల్ లైసెన్స్ కనీసం 18 నెలల అనుభవంతో ఉండాలి. ఆరోగ్యం మంచి శారీరక, మానసిక ఆరోగ్యం ఉండాలి. విజన్ స్టాండర్డ్స్ ప్రకారం పరీక్ష పాస్ కావాలి. శ్రమిక్స్ వయస్సు 18 నుండి 30 సంవత్సరాలు. 1 జూలై 2025 నాటికి ప్రభుత్వం ఇచ్చిన 12 సంవత్సరాల రీలాక్సేషన్ ఉంటుంది. విద్యార్హత ITI, mechanic, fitter, electrician, painter, welder, upholsterer, millwright లేదా సమానమైన centre of excellence course. Application fee. Drivers SC ST స్థానిక అభ్యర్థులకు 300, ఇతరులకు 600. శ్రమిక్స్ ఎస్సీ ఎస్టీ స్థానిక అభ్యర్థులకు 200, ఇతరులకు 400. Breaking news. TSRTC Recruitment 2025లో భారీ ఉద్యోగాలు విడుదల కాబోతున్నాయి. మొత్తం 3038 పోస్టులు ఖాళీగా ఉన్నాయని అధికారికంగా ప్రకటించారు.
Driver, conductor, assistant engineer, deputy superintendent, medical officer సహా అనేక విభాగాల్లో నియామకాలు జరగనున్నాయి. పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే వెంటనే ఐ బటన్పై క్లిక్ చేసి పూర్తి వీడియో చూడండి. ఎంపిక విధానం: డ్రైవర్స్ ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్, ఎత్తు కనీసం 160 సెంటీమీటర్లు ఉండాలి. డ్రైవింగ్ టెస్ట్ 60 మార్కులు. గేర్ మార్పులు, రోడ్ సెన్స్, బ్రేకులు, పార్కింగ్, ట్రాఫిక్ సిగ్నల్స్ పాటించడం వంటి అంశాలపై పరీక్ష కనీసం 30 మార్కులు సాధించాలి. వెయిటేజ్ 40 మార్కులు, ఎస్ఎస్సి మరియు డ్రైవింగ్ లైసెన్స్ అనుభవం. ఫైనల్ మెరిట్ డ్రైవింగ్ టెస్ట్ 60, వెయిటేజ్ 40, మొత్తం 100 మార్కులు. శ్రామికులు వెయిటేజ్ 100 మార్కులు, ఐటీఐ ట్రేడ్ మార్కులు 90 మరియు నేషనల్ అప్రెంటిస్ సర్టిఫికేట్ 10. ఫైనల్ సెలెక్షన్ పూర్తిగా మెరిట్ ఆధారంగా జరుగుతుంది. ముఖ్యమైన తేదీలు: నోటిఫికేషన్ విడుదల తేదీ 17 సెప్టెంబర్ 2025. ఆన్లైన్ దరఖాస్తులు 8 అక్టోబర్ 2025 నుంచి 28 అక్టోబర్ 2025 వరకు. అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ తర్వాత అధికారిక వెబ్సైట్లో ప్రకటించబడుతుంది. ముఖ్యమైన సూచనలు: ఒకే అప్లికేషన్ ఫారం సమర్పించాలి. ఒకదానికంటే ఎక్కువ అప్లై చేస్తే అన్ని దరఖాస్తులు రద్దవుతాయి. తప్పుడు లేదా నకిలీ డాక్యుమెంట్స్ సమర్పించినట్లయితే వెంటనే తిరస్కరించబడతాయి. స్థానిక రిజర్వేషన్ ప్రకారం జిల్లా వారీగా పోస్టులు కేటాయించబడతాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ప్రభుత్వ ఉద్యోగాల అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పూర్తి నోటిఫికేషన్ మరియు దరఖాస్తు వివరాలు వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నాయి.